రైతుల పక్షాన ఆరోపణలు చేసేటప్పుడు వైఖరి తెలుసుకొని మాట్లాడాలని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, జాతీయ కిసాన్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఫార్మా బాధిత రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనీయమని, రైతులను కాపాడుకునే బాధ్యత తమపై ఉందని తెలిపారు. ప్రభుత్వం తరపున ఇచ్చే రైతు బంధు, రైతు బీమా, క్రాప్ లోను రిజిస్ట్రేషన్లో సౌకర్యాలను కల్పించి రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ దని స్పష్టం చేశారు. ఫార్మాసిటీని రద్దు చేస్తామని ప్రభుత్వం నిర్ణయం చెప్పిన తర్వాత కూడా ప్రజలు, రైతులు భయాందోళన చెందవలసిన అవసరం లేదని ఎమ్మెల్యే వెల్లడించారు.
ఇంకోటి రైతుల ఇప్పుడు ఆన్లైన్ విషయంలో కొద్దిగా ఇబ్బంది అవుతుంది సరే.
అన్న ఒక ఒక అరే చెప్పని రాదు, చెప్ప ఓపిక లేకపోతే ఎట్లా? చెప్పండి. ఇప్పుడు టిఎస్ఐ భూముల కొందరు ఏంటంటే రమేష్ మాట్లాడు, కూర్చొని మాట్లాడు, పర్వాలేదు.
అన్నీ అంటే మాట్లాడినాయే సార్, ఏం లేవు. మనం ఎలక్షన్లలో సార్ వాళ్ళు చేసినట్టు ముఖ్యంగా ఆరు అంశాలు ఉన్నాయి సార్. రైతు బంధు రాకపోవడము, ఇంకోటి ఏంటంటే ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు రైతు బంధు వస్తుంది, మళ్ళీ రుణమాఫీలో కూడా ఎలిజిబుల్ ఉన్నారు. మన పరిస్థితి భూమి ఇయ్యలేదు, కోర్టుకి వెళ్ళినాము, రైతు బంధు రావట్లేదు, రుణమాఫీ కూడా మనకు వర్తించట్లేదు. ఆ తర్వాత మనకు రైతు బీమా సౌకర్యం కూడా లేదు. ఆ తర్వాత టిఎస్ఐసి వాళ్ళు పేరుకు బదులు ట్రాక్ బై కలెక్టరేట్ వాళ్ళ. సో ఈ ఆరు అంశాలు ఉన్నాయి కాబట్టి ఆరు అంశాలతో పాటు.
ఫార్మాసిటీ అనేది లేదు. ఫార్మాసిటీ అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత చట్టపరంగా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంకోరు కానీ దీనికి తిరుగులేదు. భూసేకరణ చేసింది ప్రజల సొమ్ముతోని కాబట్టి ఇక్కడ ఇబ్బందులు ఏమి ఉండవు. కాకపోతే చివరిగా ఒక రెండు మాటలు మీతో మనం జిల్లాలో ఉన్న భూములు కానీ లేకపోతే స్వతహాగా పట్టా భూములు మేము ఇస్తాము అని ముందుకొచ్చిన వాళ్ళు కానీ ఇట్లాంటి భూములన్నీ కూడా ప్రభుత్వం ప్రజల సొమ్ము కట్టి ఏ ప్రభుత్వం అయినా తీసుకున్నది కాబట్టి ఆ భూమిని ఉపయోగించుకోవడానికి ఈ ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. ప్రజలు కోరుకున్నట్టుగా విషం వద్దు, విషం ఇండస్ట్రీస్ వద్దు అన్నారు కదా, ప్రత్యామ్నాయంగా నేను ఇందాక మనవి చేసినట్టుగా ఇట్లాంటి హబులు సూత్రప్రాయంగా ప్రభుత్వం అనుకున్నది అదే మీకు చెబుదామని. ఎవరికీ అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. మొన్న ఎవరో వచ్చిండ్రు అక్కడ, నాకు తెలియదు, రంగారెడ్డి గారికి తెలిసిన ఎవరైనా అక్కడికి వచ్చిన వాళ్ళంటే మనిషిని పంపించి, కుర్మిద్ద నుంచి మనిషిని పంపించి ఆడ మాట్లాడిపించి వాళ్ళని పంపించి మళ్ళీ ఎండి గారికి చెప్పిన. దాని మీద ఏముందంటే పాత బోర్డు ఫార్మాసిటీ అని బోర్డు ఒకటి ఉంది.
అడిగినా మేము ఇదేంది, ఏం పని చేస్తున్నారు మీరని. కాబట్టి ఇట్లాంటి తప్పిదాలు ఎక్కడ జరిగినా కూడా ఎవరన్నా అధికారులు కానీ ఇంకోరు కానీ కాంట్రాక్టర్లు కానీ పనిచేసే వాళ్ళు జరిగినా దాన్ని సరి చేస్తాం. చివరిగా ఒకటే మనవి మీకు, ఇది ఎవరైతే కొంతమంది వాట్సాప్లలో పెట్టిన వార్తలు మీరు చూస్తుండొచ్చు.